Hi viewers, welcome to our channel. స్త్రీ జన ఉద్ధారకుణ్ణి అంటూ విపరీత ప్రచారం చేసుకుంటూ ఊదరగొట్టే చంద్రబాబు నిజస్వరూపం తెలుసా మీకు? అయితే దాదాపు పదహారేళ్ల క్రితం రేప్ చేయబడి విష ప్రయోగంతో దారుణ హత్యకు గురైన నటి ప్రత్యూష తల్లి తన కూతురి మరణం వెనుక ప్రఖ్యాత చంద్రబాబు ఉన్నారని అవే వ్యాఖ్యలు మళ్లీ ఇప్పుడు చేస్తున్నారు. మహిళలను ఉద్ధరిస్తానంటూ పదే పదే సమావేశాల్లో మాటలు చెబుతూ చేతల్లో కనిపించని నేరాలు చేయించే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇప్పుడు మహిళల కోసం ర్యాలీలు తీయటం విచిత్రంగానే కాదు, అసహ్యంగా ఉందని నటి ప్రత్యూష తల్లి పాదరాజు సరోజినీదేవి అన్నారు. చంద్రబాబు రెండు వేల రెండులో ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ప్రోద్బలంతోనే ఆయన సన్నిహితులు తన కూతురు నటి ప్రత్యూషను రేప్ చేసి హత్య చేశారని ఆమె ఆరోపించారు. న్యాయం కోసం తాము పోరాటం చేస్తే అధికార బలంతో ఏ ఒక్క ఆధారం కూడా లేకుండా చేశారని ఆమె మంగళవారం మీడియాతో అన్నారు. అయినప్పటికీ సుప్రీంకోర్టులో ఒంటరి పోరాటం చేస్తున్నట్లు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తాజాగా దాచేపల్లి, రిషితేశ్వరి, డాక్టర్ సంధ్య ఘటనలో విజయవాడలో కాల్మనీ గ్యాంగులను, మహిళలపై అరాచకాలను సహిస్తూ చర్యలకు ఉపక్రమించకుండా మొసలి కన్నీరు కారుస్తూ చంద్రబాబు చేస్తున్న ప్రకటనలు, ర్యాలీలను చూసి కడుపు తరుక్కుపోతుందని మీడియాతో అన్నారు. చంద్రబాబు హయామంతా మహిళలకు వ్యతిరేకమేనని అన్నారు. తన కూతుర్ని మానభంగం ఆపై హత్య చేశారని, అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబును కలిసి ఆధారాలిచ్చామని, వాటన్నింటినీ తీసుకొని తమ వారికి అనుకూలంగా తారుమారు చేశారని ఆమె చెప్పారు. అప్పటి ప్రత్యూష హత్య కేసును తిరిగి విచారించే దిశగా తెలంగాణ ప్రభుత్వం చర్యలు చేపట్టి తన కుటుంబానికి న్యాయం చేయాలని ఆమె కోరారు. సుప్రీంకోర్టులో తనకు తప్పకుండా న్యాయం జరుగుతుందన్న విశ్వాసం ఉందని ఆమె ధీమా వ్యక్తం చేశారు. అసలు నందమూరి తారక రామారావుని వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చే ముందు ఒక్కరిద్దరు పేరున్న మహిళలను శత్రువులపై ప్రయోగించి వారి బ్రతుకులను ఛిద్రం చేసి బుగ్గిపైనే తన రాజకీయ సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారన్న వాదనలు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో విపరీత ప్రచారంలో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ప్రత్యూష విషయం, ఆమె తల్లి ఆక్రందన గమనిస్తే చంద్రబాబు స్త్రీ జనోద్ధారుడుకు కాదని స్పష్టంగా అర్థమవుతుందని తెలుస్తోంది. దీన్ని బట్టి బాబు చరిత్ర సమస్తం పరస్త్రీ జనపీడన పారాయణత్వమేనని అర్థమవుతోంది.